అధికారం కోల్పోయి పద్నాలుగు నెలలు అవుతా ఉంది. పద్నాలుగు నెలల్లో ఎక్కడా కూడా కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలను రిప్రజెంట్ చేస్తూ మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. దాన్ని పక్కన పెట్టి అమెరికా పోవాల్సినటువంటి పని ఉన్నదని.
పద్నాలుగు నెలలు అవుతుంది కాబట్టి ఇప్పుడు రికవర్ అయ్యిండండి, సంపూర్ణంగా రికవర్ అయ్యిండు. రికవర్ అయ్యిండు అంటే పోదామని అనుకుంటుండేమో, తప్పేముందండి అలా. ఎందుకు దాఖలాలు లేవండి? ఇప్పుడు రెండు మూడు సార్లు టీఆర్ఎస్ భవన్లో మీటింగ్ పెట్టిండ్రు, మాట్లాడిండు, కార్యకర్తలందరినీ కూడా ఉత్సాహంగా నింపి ఉత్సాహాన్ని నింపిండు, వాళ్ళ వాళ్ళకు మనోధైర్యాన్ని ఇచ్చిండు. ఎస్ మనం పోరాడదామని చెప్పి చెప్పిండు, అంతా దిశానిర్దేశకం చేసిండు. ఇవాళ సంపూర్ణంగా ఆరోగ్యం కోలుకున్నాడు. కోలుకున్నప్పుడు అమెరికాకు కొంతమంది పిలిచిండ్రు, అమెరికాకు మీరు రావాలని చెప్పి వాళ్ళని పిలిచినట్టు సంగతి నాకు తెలిసింది.
ఓకే,
వాళ్ళ కోరిక మేరకు అమెరికా పోదామని చెప్పి అనుకున్నాడేమో, అంతే, వేరేముంటుందండి.
అంతే, అదే రీజన్. ఓకే, మొన్న బర్త్డేకు మీరు పోయి కలిసి వచ్చారా సార్?
కలిసి వచ్చిన కలిసి వచ్చిన.
కలిసి వచ్చారా? ఓకే, ఏమంటున్నారు మీతో?
ఇక చాలామంది ఉండే విజిటర్స్ కలిసినాము, విషెస్ చెప్పినాము, వచ్చేసినాము, అంతే.
అంతవరకే ఇక రైట్. ఈ ఎస్ఎల్బీసీని బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా, బీఆర్ఎస్ పార్టీ నాయకులు చాలా మంది నాయకులు కూడా క్లియర్గా రాజకీయమే చేస్తూ ఉన్నారు. మీ హయాంలో క్లియర్గా కాళేశ్వరం కుంగిందా లేదా? ఎందుకు ఎస్ఎల్బీసీని మీరు ఇంతగానో రాజకీయం చేసి ప్రజలను ఎందుకు డైవర్ట్ చేస్తున్నారు అంటే?
మేము ఎక్కడ రాజకీయం చేయలేదండి. ఎందుకు చేయలేదంటే ఒక పెద్ద ప్రాజెక్ట్ జరిగినప్పుడు ఏదో ఒక చిన్న పొరపాటు జరుగుతుంది ఖచ్చితంగా. ఎక్కడ కూడా మేము రాజకీయం చేయలేదు, ఎక్కడ కూడా మేము దాన్ని పెద్ద విమర్ తీవ్రంగా కూడా విమర్శించలేదు. ఒక్క విషయం మీకు గుర్తుపెడతా అండి, ఈ సంవత్సరం ఈ పద్నాలుగు నెలల కాలంలో, ఈ పదిహేను నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన ఈ పదిహేను నెలల కాలంలో ఖమ్మంలో పెద్దవాగు మొత్తం కొట్టుకుపోయింది, కంప్లీట్ కొట్టుకుపోయింది ఖమ్మంలో పెద్దవాగు. అలాగే నల్గొండ జిల్లాలో సుంకేశుల కూలిపోయింది. మరి మహబూబ్నగర్ జిల్లాలో వట్టెం పంప్ హౌస్ మొత్తం మునిగిపోయింది. ఇవన్నీ కూడా పెద్ద ప్రమాదాలే. కానీ ఏ ప్రమాదం మీద కూడా బీఆర్ఎస్ పార్టీ ఇంత తీవ్రమైన లేక తీవ్రంగా కానీ లేకపోతే రాజకీయం కానీ ఎక్కడ కూడా చేయలేదు. ఎందుకు చేయలేదంటే ఒక పెద్ద పెద్ద కార్యక్రమం జరిగేటప్పుడు చిన్న చిన్న పొరపాట్లు దొరుకుతాయి. కాంగ్రెస్ పార్టీ మాత్రం కాళేశ్వరం అంత పెద్ద ప్రాజెక్ట్ కడితే ఒక్క దగ్గర పిల్లర్ కుంగిపోయి క్రాక్ వస్తే దాని మీద ఇప్పటికీ రాజకీయం చేస్తూనే ఉంది. ఈ రోజు వరకు కూడా ఒక కమిటీని వేసి ఆ కమిటీ కొంతమందిని ఎంక్వైరీ చేసింది, వాళ్ళు వచ్చిన ఫోటోలు పేపర్లలో గీపర్ల దాని మీదకి వాళ్ళ నాయకులు మాట్లాడేది ఈ రోజు కూడా ఇప్పటికీ రాజకీయం చేస్తుంది. అది వాళ్ళు గ్రహించాల్సింది ఏంటంటే పెద్ద పెద్ద ప్రాజెక్టులు పోయేటప్పుడు చిన్న చిన్న పొరపాట్లు దొరుకుతాయి, కానీ ఆ పెద్ద ప్రాజెక్టుల వల్ల ప్రజలకు ఎన్నో రకాల ఉపయోగాలు ఉంటాయని చెప్పి రాజకీయం చేయకూడదన్న ఒక ఇంగిత జ్ఞానం ఆ పార్టీకి ఉండాల్సిందే. కానీ అది ఇంగిత జ్ఞానం లేకుండా దాన్ని ఇప్పటికీ రాజకీయం చేస్తూనే ఉంది. ఇవాళ ఎస్ఎల్బీసీ కూలిపోయిందండి. మా నాయకులు ఎప్పుడంటే హరీష్ రావు గారు పోయిండ్రు, మొన్న పోయిండ్రు మొన్న పోయిండ్రు అంటే కూలిపోయినాక చాలా రోజులకు పోయిండ్రు. ఎందుకు పోయిందంటే కనీసం పరామర్శించినట్టు ఉండాలి వాళ్ళ కుటుంబాల్లో అక్కడ ఉన్న వర్కర్లకు ధైర్యం చెప్పాలని చెప్పి పోయిన. రాజకీయం చేస్తాం కాదు, రాజకీయం చేస్తాం కానీ అక్కడ రానీలే వాళ్ళు.
రానియకుండా ఆపేసి నానా రగడ లేదు.
పంపించారు కదా సార్, లోపలికి పంపించారు కదా, ఎందుకు రానిలే?
తర్వాత గట్టిగా మందలిస్తే అప్పుడు పంపించిండు. పంపించినాక దాని తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఇరిగేషన్ మినిస్టర్ కలవ కలుద్దామంటే కలవనీయలే, మళ్ళీ కలవనీయలేదు. కలవనీయకుండా సైలెంట్గా ఒప్పు చేసిండ్రు. అంతేగాని రాజకీయం చేయాలన్న ఉద్దేశం లేదు, రాజకీయం చేద్దామన్న ఆలోచన కూడా లేదు.
ఓకే
వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మాత్రం రాజకీయం చేస్తారు.
సార్, చివరగా కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది ఎక్కడ అని అంటే మీరు ఏం చెప్తారు?
అన్నింటిలో విఫలమైందండి. అన్నిట్లో విఫలం ఎందుకైందంటే ఇప్పుడు ప్రజల యొక్క సమస్యల మీద ఫోకస్ చేసి వాటి మీదనే వాళ్ళ సమస్యలు తీర్చాలన్న ఇంట్రెస్ట్ ఉంటేనేమో బాగుంటుండే.